హలో అండి, నమస్తే. నేను ఈరోజు మా గార్డెన్లో ఆకుకూరలు కట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి పొన్నగంటి కూర. ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, మనకి బాగా వచ్చేస్తుంది. ఎంత ఫ్రెష్గా ఉందని. ఇది వచ్చేసి తోటకూర అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది వచ్చేసి గల్జేర్ అండి. ఇది కోసే కొంది బాగా వస్తాయండి ఇవి, అందుకని ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటూ ఉండాలి. ఆఖరి నువ్వు వచ్చావా?
అదేది?
ఏమో హయాతి నాకు తెలియదు, నేను తీసుకురాలే పైకి. మను కూడా రాలేదు. అండి ఎర్ర తోటకూర కొంచెమే వచ్చింది ఇది. అండి ఇదేమో పాలకూర. ఇది నేను కంపోస్ట్ బిన్ తయారు చేసుకున్నానండి. మన కిచెన్ వేస్ట్ అంతా వేసి తయారు చేశాను డ్రమ్లో, దాంట్లో అవే మొలిసినాయి అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చూడండి ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో.
చూడండి పాలకూర ఎంత ఫ్రెష్గా ఉంది. చూడండి, ఇదే ఈరోజు హార్వెస్ట్. చూడండి, గల్జేరు, తోటకూర, పాలకూర అండ్ పొన్నగంటి కూర. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thank you very much.